ఏమైతే అంటే నరేష్ అన్న, మనమే 10-12 లీటర్లు చెప్పామనుకో కస్టమర్కి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటాయి.
అన్నా ఓకే,
చాలామంది నేను వీడియోలలో చూస్తా 30 లీటర్లు 25 లీటర్లు, అది రాంగ్. పాలు మనము 7 లీటర్లు గ్యారెంటీ ఇస్తామన్న, 7 ఇస్తాము.
7 లీటర్లు.
ఇది 9-10 ఉంటుంది అన్న.
ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ ఎంత ఉంటుందన్నా?
కాకపోతే మనం ఎప్పుడు అంత ఎక్కువ చెప్పాం, ఇచ్చేదానికన్నా ఎప్పుడైనా మనం తక్కువ చెప్పాలి.
9-10 ఉంటుంది.
మనం 6-7 చెప్పినాక కస్టమర్ దగ్గర 10 తీసుకుందాం అనుకో, అతను హ్యాపీ ఫీల్ అవుతాడు.
4 రూములు కూడా చూసుకోవచ్చు, 4 దారాలు కూడా చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ 15 రోజుల వరకు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు, పాల గ్యారంటీ. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నామండి. ఇక్కడైతే ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు చెప్పరానా?
అన్న నమస్తే అన్న, నా పేరు మహేందర్ రెడ్డి, కంట్రీ సైడ్ ఫామ్ నుంచి వీడియో అన్న.
ఓకే అన్న, ఇప్పుడు మన ఫామ్లో ఎన్ని గేదెలు లోడ్ దిగాయి, ఎక్కడి నుంచి వచ్చాయి?
మన దగ్గర ఈరోజు 4 లోడ్లు దిగాయన్న.
ఓకే,
బన్నీ జాఫరాబాది గుజరాత్ నుంచి వస్తాను. మనకు జాఫరాబాది
గుజరాత్ నుంచి వచ్చాయి. బన్నీ, జాఫరాబాద్ రెండు బ్రీడ్లకు సంబంధించిన గేదెలు అయితే
ఉన్నాయి. ఏడన్నా ఒకటి మిన్నీ అండ్ బూరి ఉన్నాయి.
బూరీ ఉన్నాయి. ఓకే, మినీ బ్రీడ్కి సంబంధించింది, బూరీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కూడా ఉన్నాయి.
అవును,
అన్న ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, ఎట్లా ఉన్నాయి అన్న రేట్ ఎట్లా ఉన్నాయి?
కొద్దిగా రేట్లు రెగ్యులర్ కన్నా 10-15 వేలు ఎక్కువ అన్న.
ఎక్కువ ఉన్నాయి,
మ్యాక్సిమం ఒక 1 మంత్లో తగ్గిపోతాయి, పెద్ద టెన్షన్ పడేది ఏం లేదు.
తగ్గిపోతాయి. ఓకే ఓకే ఓకే,
కొద్దిగా ఈ టైంలో ఏదైనా అవసరం ఉన్న వాళ్ళు కొంటారు. మ్యాక్సిమం మనకి ఇది ఏప్రిల్ కనుక మే లాస్ట్ వరకు రేటు తగ్గిపోతాయి అన్న, రీజనబుల్గా వస్తాయి
తగ్గిపోతాయి. ఓకే, ఇప్పుడు కనబడుతున్న గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా భయ్యా?
అన్న. ఇది మనము ఎక్కువ చెప్పామన్న, 6 లీటర్లు గ్యారెంటీ ఇస్తాం ఎవరికైనా.
6 లీటర్లు.
ఆల్మోస్ట్ ఇందులో మనకు గేదెలు కూడా సెలెక్ట్ ఉన్నాయి, చూసుకోవచ్చు ఎవరైనా.
ఓకే ఓకే
ఏవైనా మనం పెద్దగా ఎక్కువ ఏం చెప్పం. మనం 6 లీటర్
ఓకే, చూసుకోవచ్చు. దీని డీటెయిల్స్ అయితే అన్న అయితే చెప్పడం జరుగుతుంది. డెలివరీ ఎన్ని రోజులు అవుతుందన్న?
డెలివరీ అయ్యి మనకు 1 వీక్ అయింది.
1 వీక్ అవుతుంది. దూడ కూడా మన కింద అయితే కనబడుతుంది, చూసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే
మనము 5 నుంచి 6 లీటర్లు గ్యారెంటీ ఇస్తామన్న.
6 లీటర్లు.
మంచి రైతు ఎవరన్నా చేసుకునే వాళ్ళు ఉంటే 7-8 కూడా ఇస్తాయి.
ఓకే
కాకపోతే మనం ఖచ్చితంగా 6 లీటర్లే గ్యారెంటీ ఇస్తాం 6 పూటకు.
ఓకే, పూటకు వచ్చేసి 6 లీటర్ల పాలు అయితే గ్యారంటీ ఇస్తారు.
అవును
అన్న ఇప్పుడు మీ దగ్గర గేదెలు కొనుగోలు చేసారు, ఇంటికి పోయారు, అక్కడ కొన్ని తక్కువ ఇచ్చినాయి అంటే దానిపైన మీ సమాధానం ఎట్లా ఉంటుంది?
అన్న, 100% అన్న. మేము గేదె తీసుకొని గేదె ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫస్ట్ కూడా చూస్తామన్న.
ఓకే, గేదె చూస్తారా?
అంటే రైతు కొంతమంది ఏంటంటే దానాలు పెట్టారు, అలా కాకుండా 1 డే ఉంచుకుంటాం మేము.
ఓకే, అవునవును. ఓకే,
ఏదైనా చెప్పింది వాళ్ళు రైటా కాదా. ఇప్పుడు గుడ్డిగా కూడా ఎవరిని నమ్మలేమన్నా, చెక్ చేస్తాం, 100% చెక్ చేస్తాం.
అవునవునవును, మీరు కూడా చెక్ చేస్తారు ఇక్కడ. ఓకే
లేదు మనకు అతను కస్టమర్, రెగ్యులర్ కస్టమర్, మన దాని రెగ్యులర్ కొనే వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్తే నమ్ముతాం. కొత్త కస్టమర్ ఏదైనా ఉంటే 1 డే మనం హోల్డ్ చేసి ఖచ్చితంగా వాళ్ళు చెప్పింది ఇవ్వకపోతే గేదె తీసుకుని మళ్ళీ వేరే గేదె ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
99% రావు అన్న, ఎన్నో 1% అవుతుంది.
ఓకే,
అలాంటి ఏదన్నప్పుడు ఖచ్చితంగా చేంజ్ చేస్తాం.
ఖచ్చితంగా చేంజ్ అయితే చేస్తారు. అన్న ఇన్ని రోజులు అనే ఉండదా?
మనం 15 డేస్ అని చెప్తాం అన్న, ఎందుకంటే ఇది అక్కడి నుంచి వచ్చిన వాతావరణానికి మనకు సెట్ కావడానికి టైం పడుతుంది.
15 డేస్. ఓకే
ఇప్పుడు చూడండి, అంత ముందు మేత ఉంది కానీ తినే, ఎందుకంటే బాగా ఇలబడి వస్తాయి కనుక స్ట్రెస్గా ఉంటాయి.
ఓకే
వాటికి ఎంత ఉన్నా ఒక 3-4 రోజులు పడుతుంది ఫుడ్ అలవాటు అవడానికి.
ఓకే,
దానాలు కూడా మన వాటర్లో తీసుకోదు ఇప్పుడు అది. అంటే సుక్క దాన ఇస్తాం ఈ టైంలో.
ఓకే, ఇప్పుడు దాన ఇదేనా దానా మీరు వేసేది ఇట్లా?
ఇది చూడండి, మామూలు సుక్క ఇస్తాం. అంటే మరీ ఎక్కువ రెగ్యులర్గా వాటర్లో ఎక్కువ కలుపుతాం, అలా కలపకుండా నార్మల్గా ఇందులో పచ్చి చెక్క, గోధుమ పొట్టు, కందిచున్ను మూడే ఉంటాయి.
ఓకే ఓకే. దీంట్లో ఇప్పుడు ఏముందన్న పత్తి చెక్క కందిచుండి మూడు మిక్స్ చేసేసి ఎంత ఇస్తారన్నా గేదెకి?
మనం గేదెకి 3 కేజీలు చొప్పున ఇస్తామన్న.
3 కేజీలు.
కొద్దిగా మనకి ఏదన్నా జాఫరాబాది మనకు అనుకున్న కన్నా 8 లీటర్లు ఇలా ఇచ్చేది ఉంటే ఒక కేజీ పెంచి ఇచ్చుకోవాలన్న ఎవరైనా.
ఓకే, కొంచెం పెంచుతుంటే పాల కెపాసిటీని బట్టి కొంచెం.
అంటే ఎప్పుడైనా ఏ రైతైనా మన గేదెని బట్టి, అంటే మినిమం 5 ఇస్తుంది, 3, 3.5, 3 కిలోలు సరిపోతుంది. ఒక్కొక్కటి 8-9 లీటర్లు ఇచ్చేదాన్ని కూడా 3 కిలోలు కాదు, ఇంకో కిలో పెంచేసుకోవాలి.
ఓకే అన్న, ఇప్పుడు ఈ గేదెలన్నీ వచ్చినాయి కదా మనకి గుజరాత్ నుంచి, గుజరాత్లో ఏ డిస్టిక్ నుంచి వచ్చాయన్నా?
అవును, మన గుజరాత్లో అన్ని డిస్టిక్ అన్న కచ్బుజ్ నుంచి వస్తాయి.
ఓకే, మొత్తం ఇక గుజరాత్ మొత్తంలో మనకి బన్నీ బ్రీడ్ ఎక్కడ దొరుకుతుందో అక్కడైతే అన్ని ఏరియాలలో కూడా తీసుకొని వస్తారు మనకి.
గుజరాత్ మొత్తం నుంచి ఉంటాయి. బన్నీ బ్రీడే, బన్నీ ఏరియా అన్నీ నుంచి వస్తాయి. అంటే ఒక్కో డిఫరెన్స్ అన్న. ఇప్పుడు జాఫరాబాద్ 1 ఒక ఏరియా ఉంటుంది, ఇది ఒక ఏరియా.
అవును, మనకి ఎన్ని డేస్ టైం పడుతుంది అన్న నుంచి మన ఇక్కడికి hyderabad?
అవును, మనకు 4 రోజులు పడుతుంది అన్న అక్కడి నుంచి రావడానికి, 4 డేస్ పడుతుంది.
4 డేస్లో కొట్టేస్తారు. ఓకే, అంటే 4 డేస్లో జర్నీ ప్రాసెస్ ఎట్లా ఉంటుందని, అక్కడ ఏ టైంకి ఎక్కిస్తారు, ఇక్కడ ఏ టైంకి దించుతారు?
మనం ఎప్పుడైనా ఈవినింగే ట్రావెల్ చేపిస్తామన్న, మధ్యాహ్నం ట్రావెల్ చేపియం.
ఓకే
అక్కడ కొద్దిగా హోటల్స్ లాగా దాబాలు ఉంటాయి కదా, అక్కడ వీళ్ళే ఇతనే తెచ్చేది మనకి, ఇతనే భీమని మనకు ఇతనే తెస్తాడు.
ఓకే, అచ్చచ్చా, అంటే రెగ్యులర్గా మీకు ఇక్కడ ఇదనే తెస్తాడు ఇక.
అంటే వీళ్ళ బ్రదర్స్ నలుగురు ఉన్నారు మనకు, రెగ్యులర్గా వీళ్ళే తెస్తుంటారు బండి ఎంబడి.
ఓకే ఓకే ఓకే
వీళ్ళని డబ్బా వాళ్ళు అంటారు, కొద్దిగా మనకు జాగ్రత్త చేస్తారు.
ఓకే, ఎంతమంది వస్తారన్నా లోడ్తో పాటు ఎంతమంది వస్తారు?
లోడ్కి ఒకరు వస్తారన్న, అంటే డ్రైవర్ వాళ్ళు కాక బండికి మనకు లోడ్కి ఒకరు వస్తారు.
ఒకరు. కేర్ టేకర్ అయితే ఒకతనైతే పక్కా ఉంటాడు 9 గేదెలకి.
ఒక అతను 9 గేదెలకి, అంటే వీటికి దూడకు పాలు తాపడము, మనకు వీటి మేత వేయడం కానీ అన్ని జాగ్రత్తగా చూసుకొని ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, మేత అంటే మనకి అంటే పచ్చి మేత ఎండు మేత రెండు వేస్తారన్నా దారిలో దొరకదు.
పచ్చి మేత దొరకదన్న, మనం అక్కడనే మన సైజున సొప్ప ఉంటుంది, అది మనకి 25 రూపాయలు 30 రూపాయలు ఉంటుంది.
ఓకే
అది కట్టలు కొని మనం 100 నుంచి 150 కట్టలు కొనేస్తాం బండికి, దానా అన్నీ వేస్తాము.
ఓకే ఓకే అన్న, మీకు ఈ రంగంలో ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందన్న?
ఇది 2 years అన్న కంట్రీ సైడ్ ఫామ్
2 years నుంచి. ఓకే, 2 years నుంచి మనకి సేల్ చేస్తూనే ఉన్నారు.
సేల్ చేస్తున్నాం.
ఓకే, అసలు ఈ రంగాన్ని ఎంచుకోవడానికి మీకు కారణం ఏంటన్న యాక్చువల్గా?
ఇక అన్న వాళ్ళది కాన్సెప్ట్ ఏంటంటే రైతులకు మోసం చేయకుండా, అంటే అన్న వాళ్ళు ఫస్ట్ పెట్టినప్పుడు బయట వేరే దగ్గర కొన్నారు, అంటే మన hyderabad లోనే కొన్నారు, వాటి పేర్లు వద్దులే.
ఓకే
అక్కడ కొన్నాక వాళ్ళ రెస్పాన్సిబుల్ లేదు, అంటే రెస్పాన్స్ లేదు మళ్ళీ కరెక్ట్.
ఓకే
మన నుంచి కొన్న వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కాకుండా అన్న కాన్సెప్ట్ అది
ఓకే అనే ఉద్దేశంతోనే మీరు మీరే మొదలు పెట్టారు. ఇక చూసుకోవచ్చు, ఇక్కడైతే జాఫరాబాదీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు తీస్తున్నారు.
మొదలు పెట్టారు
వీటి డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం అన్న. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? హైట్ సైజు చాలా బాగుందండి, చూసుకోవచ్చు మీరు.
అన్న. ఈ లోడ్లో ఈ టాప్ గేదె అన్న, అంటే బండికి 1-2 వస్తాయి ఇలాంటివి.
ఓకే, ఒకటి రెండు సెలెక్ట్ చేసుకున్నారు.
అంటే ఎవరైనా కస్టమర్ ఇంట్రెస్ట్ అంటే ఒక అతను తీసుకుంటాడు మన దగ్గర రెగ్యులర్, ఒక మంచి గేదె తెప్పి అన్నాడు, తెప్పించాం.
ఓకే ఓకే, ఇది అంటే మనకి ఆర్డర్ మీద తెప్పించారా లేకపోతే ఎట్లా?
అంటే తను తెప్పి అన్నాడు, తను తీసుకున్నా సరే కస్టమర్కైనా
కస్టమర్. ఓకే, ఎవరైనా ఇప్పుడు వీడియో చూసిన రైతులు కూడా వచ్చి కొనుగోలు చేయొచ్చు ఇది.
చేయొచ్చు
ఓకే, అన్న ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పారా? ఎన్నో అయితే ఉంటుంది?
ఇది రెండో ఈత అన్న.
రెండో అయితే ఉంటుంది. పాల కెపాసిటీ అందాదా?
పాలు మనము 7 లీటర్లు గ్యారెంటీ ఇస్తామన్న.
7 లీటర్లు.
7 ఇస్తాము.
ఓకే. యాక్చువల్ milk కెపాసిటీ ఎంత ఉంటుందన్న?
ఇది 9-10 ఉంటుంది అన్న. కాకపోతే మనం ఎప్పుడు అంత ఎక్కువ చెప్పాం, మనం 7 లీటర్లే చెప్తాం ఎవరికైనా.
9-10 ఉంటుంది. ఓకే, 7 లీటర్లు చెప్తారు. ఓకే, 14 లీటర్ల పాల రోజు మీద వచ్చేసి 14 లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు.
అవును,
యాక్చువల్గా milk కెపాసిటీ అయితే 20 లీటర్స్ వరకు ఉంటుంది. మనం ఇచ్చేదైతే వీళ్ళు 14 తక్కువ చెప్తున్నారు, 14 లీటర్ల వరకే చెప్తున్నారు.
100% 20 ఉంటుంది, కానీ మనం ఏంటంటే తక్కువ చెప్తాం.
హైట్ సైజు బాడీ చూసుకోవచ్చు మీరు, స్ట్రక్చర్ కూడా మంచిగా ఉంది. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుందండి buffalo. జాఫరాబాద్ వీడికి సంబంధించింది. దూడ కూడా ఉందా దీని కింద?
దూడ ఉందన్న, ఆడదూడ ఉంది.
దూడ కూడా ఉంది దీనికి. ఓకే, ఆడదూడ ఉంది. ఓకే, ఫిమేల్ కాఫ్ కూడా దీని కింద ఉంది, చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ గల buffalo అయితే సేల్కి ఉందండి. 4 రొమ్ములు కూడా చూసుకోవచ్చు, 4 దారాలు కూడా చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ 15 రోజుల వరకు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు, పాల గ్యారంటీ. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం దీని డీటెయిల్స్. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా
ఇది కూడా చూసుకోవచ్చు అన్న, రెండో అవుతుంది మనకు.
అన్న? రెండో అయితే ఉన్నదా? ఓకే, అందాజ పాల కెపాసిటీ అంత ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
మనం ఏదైనా 6 నుంచి 7 ఇస్తాం అన్న ఇలాంటి వాటికి.
అంతే, 6 నుంచి 7 లీటర్. ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయ్యేది?
అది మనకు అది ఒక 1 వీక్ 10 డేస్ అయిందన్న.
1 వీక్. ఓకే ఓకే, అని ఇబ్బంది పడుతుంది.
మనం అక్కడి నుంచి డెలివరీ అయిందే తీసుకొచ్చాం. కొద్దిగా చూడవచ్చు సార్, నడవడానికి కూడా ఇబ్బంది పడుతుంది, ఎందుకంటే జర్నీ చేసింది కనుక హెవీ సైజ్.
అవును. ఓకే
ఆజా
అన్న, ఇప్పుడు అక్కడ డెలివరీ అయినాక ఎక్కిస్తారా లేకపోతే ఎట్లానా?
డెలివరీ అయినాక ఎక్కిస్తామన్న.
డెలివరీ అయినాక
ఏదన్నా ఉంటే కూడా డెలివరీ అయితే ఒక రోజు 2 రోజులు బండి కూడా ఆపుతాము.
2 రోజులు.
అంటే ఇప్పుడు ఏదన్నా మధ్యలో ఉంటే కూడా ఆపుతాము.
ఓకే ఓకే, మధ్యలో ఏమన్నా డెలివరీ అయినా ఆపుతారు. ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ అయితే 18-20 లీటర్ల పాలు ఇచ్చేవని చెప్తున్నారు. రెండు కూడా జాఫరాబాద్ వీటికి సంబంధించిన గేదెలు. మొత్తం 60 గేదెలు సేల్కున్నాయండి జాఫరాబాద్ బన్నీ.
వీడియో నీకు
మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కంట్రీ సైడ్ ఫార్మ్స్కి అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే రేట్లు అయితే ఒకసారి అయితే అడుగుదాం. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
చూసుకో. ఇది మూడో ఈత గేదె అన్న.
మూడో అవుతుందా?
అంటే కొంతమంది ఏమంటారు కొమ్ము ఇలా ఉందాం, కానీ ఇలాంటి గేదెలే పాలిస్తాయి 100%.
అవును. ఓకే ఓకే, దీని అడ్డర్
ఏంటంటే మనం అందంగా చూసినవి పెద్దగా ఉండే అన్న. ఇప్పుడు కొద్దిగా ఏంటంటే దానికి వంక ఏంటంటే ఒక కొమ్ము.
కొమ్ము ఒకటి కొంచెం క్రాస్ లాగా అనిపించింది.
కానీ ఇలాంటి గేదెలు మనమే 7 లీటర్లు గ్యారంటీ ఇస్తాం. 100% పూటకు 10 లీటర్లు పాలు పిండుకోవచ్చు.
ఓకే, అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎన్ని రోజులు అవుతుందండి డెలివరీ అయిందా?
ఇది మనకు 3 డేస్ అవుతుంది అన్న, బండిలోనే ఈనింది, బండిలోనే డెలివరీ అయింది.
3 డేస్ అవుతుంది. ఒక బండిలో డెలివరీ అయింది. ఓకే, ఇప్పుడు ఎన్ని పాలు చూసుకోవచ్చా? జున్ను పాలు, జున్ను
ఇప్పుడు జున్ను పాలు అన్న, జున్ను పాల మీద మనం ఎప్పుడు ఎవరు కస్టమర్ గ్యారంటీ ఇవ్వం.
ఓకే
ఎప్పుడైనా ఎవరైనా రైతు జున్ను పాలు మొత్తం కూడా తీయవద్దు.
తీయొద్దు. ఓకే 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 ఓకే
చాలామంది తెలియక తీస్తారన్న, మన కాల్షియం డౌన్ అయిపోతుంది. ఎప్పుడైనా దూడకు దాపంగా కొద్దిగా పాలు తీయాలి.
ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని పాలు ఇస్తుందని ఇప్పుడు ప్రజెంట్? జున్ను బకెట్ పాలు అంతే.
ఇది మనకి ఇప్పుడు బకెట్ పాలు ఇస్తాను, 10 లీటర్లు ఇస్తుంది పింతే.
అచ్చా ఓకే ఓకే, ఎన్ని లీటర్ల గ్యారంటీ అనేది?
మనం అలా మొత్తం కూడా డౌన్ చేయము. ఇది మనం 6 నుంచి 7 లీటర్లు గ్యారంటీ ఇస్తాం మనం.
అంతే. ఓకే, 6 7 అంతే, రెండు మొత్తకి అంతే.
7 లీటర్లు మనం అంతే 6 నుంచి 7 లీటర్లు చెప్తాం మనం ఎవరికైనా.
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ కోసం చాలా బాగుంది. 4 రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి. మంచి క్వాలిటీ గల బన్నీ అన్న, బన్నీ కదా, జాఫరాబాద్ క్రాస్.
ఇది మన జాఫరాబాద్ క్రాస్ అన్న.
ఓకే, ఇదేనా ఇది?
ఇది జాఫరాబాద్ అన్న.
ఓకే, ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది మూడో అయితే ఉంటుంది.
ఇది మూడో ఈత.
పాల కెపాసిటీనా?
ఇది మనం 6 లీటర్లు
6 లీటర్ అంతే. ఓకే, 6 నుంచి 7 లీటర్లు మాత్రమే ఇక్కడైతే చెప్పడం జరుగుతుంది.
అంతే మేము చెప్తాం ఎవరికైనా.
ఇక్కడ దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు అన్న.
ఏమైతే అంటే నరేష్ అన్న, మనమే 10-12 లీటర్లు చెప్పామనుకో కస్టమర్కి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటాయి.
ఓకే
చాలామంది నేను వీడియోలలో చూస్తా 30 లీటర్లు 25 లీటర్లు, అది రాంగ్. అంటే ఇస్తే మనం చెప్పాలి, ఇచ్చేదానికన్నా ఎప్పుడైనా మనం తక్కువ చెప్పాలి. మనం 6-7 చెప్పినాక కస్టమర్ దగ్గర 10 తీసుకుందాం అనుకో, అతను హ్యాపీ ఫీల్ అవుతాడు. మనమే 30 లీటర్లు చెప్పినాక కస్టమర్ దగ్గరికి పోయినాక అది రోజుకి 8 లీటర్లు 7 లీటర్లు ఇచ్చిందనుకో చాలా ఇబ్బంది పడతారు. అందుకే మనం ఎవరికైనా ఈ రోజు కాదు ఏ వీడియోలో అయినా మనం 5 నుంచి 6 లీటర్ బన్నీ అయితే 5 నుంచి 6 చెప్తాం, జాఫరాబాద్ 6 నుంచి 7 చెప్తాము.
ఓకే, ఏడే చెప్తారు. ఓకే, ఇది ఎన్ని రోజులు అవుతుందండి డెలివరీ? సేమా? 3 days same.
ఇది సేమ్ అన్న.
Okay, అన్నీ కూడా మనకి 3 డేస్ డెలివరీ అవుతుందని చెప్తున్నారు. అండ్ బండిలో డెలివరీ అయినా ఇది బండిలో డెలివరీ అయింది, బండిలో డెలివరీ.
ఇది బండ్లే ఏం కాదన్న, ఇది ఒకటే ముందు చూపించిన బండ్లే డెలివరీ అయింది, ముందరిది ఏం కాదు.
ఓకే, మొత్తం కూడా క్వాలిటీ గల బఫెలోస్ కావాలంటే ఇక్కడ కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నాయి ప్రజెంట్ అయితే. మరి బన్నీ జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. 4 దారాలు చూసుకోండి. పాల గ్యారంటీ అయితే 15 రోజులు, మీరు ఇంటికి వెళ్ళాక కూడా 15 రోజులు గ్యారంటీ ఇస్తున్నారు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది డీటెయిల్స్ అనేది మనకు మూడో అయితే ఉంటుంది గేదె.
మూడో ఈత గేదె. ఓకే
ఖచ్చితంగా 7-7 లీటర్లు గ్యారెంటీ ఇస్తాం ఇలాంటి గేదె దగ్గర.
ఓకే, 7-7 లీటర్ల పాలైతే పిండితో వచ్చాయని చెప్తున్నారు. ఇది కూడా ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ?
మనకి అది ఈని ఒక 1 వీక్ అవుతుంది అన్న.
1 వీక్ అవుతుంది, వారం అవుతుంది డెలివరీ. అన్న దూడలు సేఫ్ వచ్చినాయన్న లోన్లో?
అన్నీ సేఫ్గా వచ్చినాయి అన్న.
ఓకే, అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న అంటే వాళ్ళతో తెస్తారు కాబట్టి లేట్ అయినా కూడా
వాళ్ళతోనే తెస్తాము, ఇబ్బంది లేకుండా. ఒక రోజు లేట్ అయినా అంటే చాలామంది ఎక్కడ ఇబ్బంది పడతారంటే అన్న, ఈ బండిలో వచ్చేటప్పుడు వాళ్ళు పాలు అమ్ముకుంటారు.
అన్నా.
ఆ పాల డబ్బుల గురించి కొంతమంది సేట్లు ఏం చేస్తారంటే బండి తెండి తెండి అని అగడ పెడతారు.
ఓకే,
మేము ఒక రోజు పాలు పోయినా ఇబ్బంది పడం, జాగ్రత్తగా దూడలు తీసుకొని రమ్మంటాం.
ఓహో, ఓకే ఓకే, దానివల్ల మనకి జర్నీలో సేఫ్ వస్తాయి.
సేఫ్గా వస్తాయి.
చూసుకోవచ్చు, మనకి జాఫరాబాద్ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కున్నాయండి. ప్రజెంట్ అయితే 60 ఉన్నాయి, 60 ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, పాల నరాలు చూసుకోవచ్చు, అన్నీ కూడా ఇక్కడ చూసుకోండి, పాలు చూసుకోండి, అట్లాగే బేరం మాట్లాడుకోవచ్చు. అన్న ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే మన కంట్రీ సైడ్ ఫార్మ్స్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
స్టార్టింగ్ ఇప్పుడు వచ్చేసి అన్న 140 నుంచి స్టార్ట్ అన్న, 1,40,000.
1,40,000. ఓకే
ఎందుకంటే ఎవరినైనా రైతులని ఏదో కొంతమంది 1,20,000 1,10,000 అని చెప్పి పిలిపించి ఇబ్బంది కాదు.
ఓకే,
ఎవరైనా ఎక్కడి నుంచి రావాలన్నా 4-5 వేల ఖర్చు అన్న ఎవరికైనా.
అవును,
కొద్దిగా ఈ ఒక్క నెల రోజులే నాకు తెలిసి మీ వీడియో హైలైట్ అయ్యే వరకు రేట్లు తగ్గిపోతాయి. అంటే మనకు ఒక నెల రోజులు ట్రెండింగ్లో ఉంటుంది, అప్పటి వరకు తగ్గుతుంది.
తగ్గిపోతుంది.
ఏ రోజన్నా మీకు కావాలనుకున్నప్పుడు మా నెంబర్స్ ఉంటే కాల్ చేయండి, కాల్ చేసి తెలుసుకొని రావచ్చు. ఈ రోజు రేట్లు నేను ఫిక్స్ ఉండదు, మనకు అప్ డౌన్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనకు వచ్చేది ఇంకొక నెల అయితే రేట్లు తగ్గుతుంటాయి అన్న, ఎవరైనా ఆ రోజు రేట్లు తెలుసుకొని రావచ్చు.
ఓకే, తగ్గుతుంటాయి. ఓకే, ఇప్పుడు గుజరాత్లో కూడా మనకి రేట్ ఇట్లనే ఉన్నాయా?
100% గుజరాత్ అని కాదు, haryana అయినా ఏడైనా 100% రేట్సే ఉంటాయి. అక్కడ రేట్లు ఉంటేనే ఇక్కడ రేట్లు పెరుగుతాయి అన్న.
అవునవును.
ఎందుకంటే ఈ టైంలో ఈయన గేదెలు తక్కువ, అంటే గేదెలు లేవని ఏం లేవు, ఎక్కడైనా గేదెలు ఉంటాయి.
ఓకే,
ఈ టైంలో ఈయన గేదెలు తక్కువ ఉంటాయి. ఇంకొక నెల 2 నెలలు అయిందంటే ఈయన గేదెలు ఎక్కువ అవుతాయి.
ఎక్కువ.
మనకి 100లో 90% గేదెలు ఈనతాయి, అప్పుడు రేట్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే 100లో 10 నుంచి 15% గేదెలు ఈనతాయి, అట్లా డిమాండ్ ఎక్కువ మనకు.
ఓకే, దానివల్ల ఒక 10-15 వేలు గేదె మీద పెరిగేది.
గేదె ఇంకా కొద్దిగా నచ్చిన గేదె ఉంటే ఒక 20,000 కూడా పెరుగుతుంది ఈ టైంలో.
ఓకే, మంచి అంటే క్వాలిటీని బట్టే ఉంటుందన్న ఏదైనా క్వాలిటీ.
క్వాలిటీ అన్న, ఏదైనా క్వాలిటీ. ఇప్పుడు ఉన్నాయి మన దగ్గర 130 135 ఉన్నాయి, అవి మనకు రోజు నుంచి 5 లీటర్ లోపే. ఇప్పుడు ఇలాంటి టైంలో కస్టమర్ 1,50,000 పెడుతున్నట్టు మంచి పాలు ఇవ్వాలి.
ఓకే
అంటే మనం మినిమం గ్యారంటీ 5 నుంచి 6 లీటర్ల గ్యారంటీ ఇస్తేనే ఎవరికైనా ఏమన్నా సేఫ్.
ఓకే.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.